ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద property show naredco property show మళ్ళీ మన గుంటూరులో మీకోసం. Vijayawada, guntur పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపురూపమైన అపార్ట్మెంట్లు, villas, independent houses, open plots కోసం జనవరి 10, 11, 12 తేదీల్లో చేబ్రోలు హనుమయ్య కంపెనీ, బృందావన్ గార్డెన్స్, గుంటూరులో జరగనున్న naredco property show కి విచ్చేయండి. ప్రతిరోజు లక్కీ డ్రాలో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి. ప్రవేశం ఉచితం.
రాజధాని ప్రాంతం గుంటూరులో 3 రోజుల పాటు జరగబోయే naredco property షోకి సంబంధించి కూడా 12వ naredco property show జరుగుతుంది ఇక్కడ guntur చేబ్రోలు హనుమయ్య కంపెనీలో. సో ఇక్కడి నుంచి కూడా నిన్న చంద్రబాబు చేతుల మీద కూడా ఇక్కడ naredco property show ప్రారంభోత్సవం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఏదైతే రియల్టర్కి సంబంధించి కూడా బిల్డర్లకు, బిల్డర్ అసోసియేషన్కి సంబంధించి naredco కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ చాలా వరకు కూడా 150 స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి real estate రంగం చేతులు ఇవ్వడానికి, అట్లాగే రాజధాని ప్రాంతంలో చాలా వరకు కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటందుకు కూడా అందరికీ అంటే ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా తక్కువ రేటులో కానీ, అందుకే అపార్ట్మెంట్స్ కొనాలనుకున్నా, ఒకవేళ ఒక ఫ్లాట్ కొనాలనుకున్నా, లేకుంటే మధ్యంతరంగా అంటే ఓపెన్ ఫ్లాట్స్ కొనాలనుకున్నా కూడా ఇక్కడ అవకాశం ఉందని చెప్పి స్టాల్ నిర్వాహకులు అందరూ చెప్తున్నారు. సో చాలా వరకు కూడా నిన్నటిస్తుంది కూడా ఇక్కడ స్టాల్కి చాలా మంది అంటే guntur ప్రాంతంలోనే రాజధానికి సంబంధించిన guntur ప్రాంతంలో చాలా వరకు కూడా ఇప్పటి వరకు చాలా మంది స్టాల్స్ను సందర్శించారు. చాలా వరకు కూడా ఆ రియాల్టీ రంగాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పటికున్న రియల్ భూములకు సంబంధించి కూడా చాలా వరకు కొన్ని సవరణలు చేశారు. వీటన్నిటిపైన కూడా ఇటు ఆంధ్రప్రదేశ్, అటు హైదరాబాదు, ఇటు చెన్నైకి సంబంధించి real estate రంగం ఎలా ఉండబోతుంది, వీటన్నిటిపైన కూడా మనతో చెప్పడానికి కూడా real estate సంఘానికి సంబంధించి కూడా వెంకటేశ్వర్లు అనలిస్ట్ ఉన్నారు రియాల్టర్లకు సంబంధించి. సార్ నమస్కారం. సో ఎట్లా ఉండబోతుంది real estate రంగం?
నమస్కారం అండి.
ఇక్కడ కూడా naredco ప్రాపర్టీస్ జరుగుతుంది. సార్ ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడ బ్రహ్మాండంగా అద్భుతంగా ఉందండి ప్రస్తుతానికైతే. అంతకుముందు కూడా అదే 2015లో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ జరగటం జరిగింది. ఇదే సెకండ్ టైం కూడా నిన్న ఇనాగ్రేషన్ చేసి వెళ్ళారు. అంటే యాక్చువల్గా అంతకుముందు వరకు real estate అనేది సద్దుమలిగిన real estate ఆంధ్రాలో ఇప్పుడు ఒక్కసారిగా ఒక under the vision of the Chandrababu Naidu చాలా వారి అద్భుతంగా ఉండబోతుందని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనము. ఈరోజు నారెడ్కోలో ఈ ప్రాపర్టీ షోలో చాలా అద్భుతంగా నిన్న చాలా బాగా రెస్పాన్స్ బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇప్పుడిప్పుడే రెస్పాన్స్ రాబోతున్నారు. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత జనాలు కూడా చాలామంది మన ఆంధ్ర వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉండి ఆ వాళ్ళు ఈరోజు రేపు రావట్లేదు, రేపు ఈరోజు రేపు ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. ఇక్కడ ఏంటంటే ఒక స్టాలు, ఇక్కడ స్టాల్స్ కూడా ఏంటంటే చాలా అద్భుతంగా అలాట్మెంట్ చేయడం జరిగింది. బిల్డింగ్ సంబంధించిన, property కి సంబంధించిన ఏ విధమైన మెటీరియల్స్ కూడా, అట్లానే ప్రాపర్టీస్ డెవలపర్స్ కూడా, అట్లానే కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్, అటు ప్లాటింగ్ ప్రాజెక్ట్స్, సిఆర్డిఏ పరిధి, అంటే ఆంధ్రాలో ఫ్యూచర్ డెవలప్మెంట్ మన దృష్టిలో పెట్టుకొని ఇటువంటి property షోస్కి మీరందరూ విచ్చేసి ఒకసారి మీరు మీకు కావాల్సిన property ని చూజ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉన్న అవకాశం ఇది, మంచి అవకాశం ఇది. మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే,
సో బ్రాండ్ ఏపీ కూడా ఒక పేరు పెట్టబోతున్నారు. బ్రాండ్ ఏపీ అంటే real estate రంగం భూములు కొనడం అమ్మడం వల్లనే ఒక రాజధాని అభివృద్ధి చెందుతుందంటారా? మీరు ఏమంటారు?
చూడండి, రియల్ ఎస్టేట్లో వలన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని చెప్పం మనం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం వలన real estate పెరుగుద్ది ఎప్పుడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అభివృద్ధి అనేది ఇప్పుడు ఈ పాటికి మనం చూస్తూనే ఉన్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డెవలప్మెంట్కి more than lakhs of crores of rupees government spending with the help of the central government. దానివల్ల ఏంటంటే ఎప్పుడు అభివృద్ధి చెందుతున్నప్పుడు ఎప్పుడు ఏంటంటే పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వచ్చినప్పుడు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది. దానివల్ల కూడా ఎంప్లాయ్మెంట్ అనేది జనరేషన్ అవుతుంది. ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంటుందో అక్కడే real estate ఉంటుందండి. Very simple fact. ఎందుకంటే ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంటారో రెసిడెన్షియల్ పరంగా డిమాండ్ అనేది పెరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఫ్యూచర్లో నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లో మంచిగా అమరావతి కూడా మరో హైదరాబాద్ లెవెల్లో కూడా రావడానికి అవకాశం ఉంది అండర్ the vision. కాకపోతే అండి ఒక కండిషను, ఇదే చంద్రబాబు నాయుడు ఇదే గవర్నమెంట్ వస్తే ఇదే పాలసీస్ కంటిన్యూ చేస్తే ఇంకా అద్భుతంగా ఉండటానికి అవకాశం ఉంది. అది
సో మీరు హైదరాబాద్ పేరు అవుతారు. హైదరాబాద్ను కూడా అప్పుడు ఉన్నటువంటి cm chandrababu ఉన్నటువంటి హైదరాబాద్లో కూడా అప్పుడు డెవలప్మెంటే ఇప్పుడు విజన్ 2020కే ఇది సక్సెస్ అయింది. కానీ విజన్ 47 పెట్టారు మళ్ళీ చంద్రబాబు నాయుడు. సో అది ఎంతవరకు సక్సెస్ అంటారు?
సక్సెస్ అనేది ఏంటంటే ఇందుట్లో ఎట్లా ఉంటుందంటే విజన్ అనేది మనకి ఒక టార్గెట్ నిర్ణయిస్తుంది. మనం ఏం చేయాలి భవిష్యత్తులో, ఏం చేస్తే మనకు అభివృద్ధి వస్తుంది అనేది విజన్. ఇప్పుడు మనం చూసాము విజన్ 2020 చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన అంతకుముందు కంబైన్ ఆంధ్ర తెలంగాణ ఉన్నప్పుడు తీసుకొచ్చింది. ఈరోజు నిజంగా మన కళ్ళారు చూడగలుగుతున్నాము. అటు ఔటర్ రింగ్ రోడ్ అభివృద్ధి కానీ హైదరాబాద్లో, చుట్టుపక్కల హైటెక్ సిటీ కానీ మిగతా చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ మంచి డెవలప్మెంట్ చూస్తున్నాం. అదే డెవలప్మెంట్ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి చీఫ్ మినిస్టర్ రావడం వల్ల కూడా అదే అభివృద్ధి అనేది ఇక్కడ డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా మీకు మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది ఇక్కడ అభివృద్ధి చుట్టుపక్కల ప్రాంతాల్లో సిఆర్డిఏ పరిధిలో. ముఖ్యంగా నేను సజెషన్ చేసేది ఏంటంటే ఎవరైతే ఓవరాల్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఔటర్ రింగ్ రోడ్ ఎక్కడైతే ఎగ్జిస్ట్ ఉన్నాయో మెయిన్ కనెక్టివిటీ పరంగా చూసుకొని అక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం కూడా చాలా వరకు రేట్స్ కూడా ఏంటంటే సామాన్య మన మిడిల్ క్లాస్కి అందుబాటులో ఉన్నాయి. మనం చెప్పలేము ఒక 3-4 ఇయర్స్లో ఇదే రేట్స్ ఉంటాయని. డెఫినెట్గా ఇవి పెరగబోతున్నాయి. అందువల్ల ఏంటంటే కొంచెం ఆలోచించి ఎవరైతే real estate మంచి రిటర్న్స్ కోసం ఆర్ఓఐ, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి డెఫినెట్గా.
సో ఇటు హైదరాబాద్ కానీ ఇటు చెన్నై, బెంగళూరుతో కలుపుకుంటే ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలు చాలా వరకు విధ్వంసం జరిగింది, నష్టపోయిందని కూడా చాలా మంది మాట్లాడతారు. సో దీనిపై మీ కామెంట్?
విధ్వంసం జరిగిందని అందరికీ తెలిసిందేనండి. ఏంటంటే ఎక్కడైనా ఏంటంటే అంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళ నాయకత్వంలో, జగన్ నాయకత్వంలో కానీ అంటే డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు. వాళ్ళు ఎక్కువ సంక్షేమం మీద అన్నట్టుగా తీసుకెళ్ళి గవర్నమెంట్ మీద ఎప్పుడు డబ్బులు డెవలప్మెంట్ అనేది ఎప్పుడైతే వస్తుందో అక్కడ ఏంటంటే అభివృద్ధి పరంగా స్వయం సస్టైనబుల్ డెవలప్మెంట్ ఉండాలి. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే మెయిన్ మనకు వచ్చేదాన్ని మనం ఒక క్రియేటివిటీ చేయాలా, దానిపైన డబ్బులు అనేది లెవెల్ ఆఫ్ ల్యాండ్స్ ఇన్వెస్ట్మెంట్ పెరుగుతాయి అనమాట. దాన్ని మళ్ళీ దాన్ని బేస్ చేసుకొని అనేది సంక్షేమాలకి తీసుకోవాలి. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ముందు ఫోకస్ చేయాల్సింది అభివృద్ధి. అభివృద్ధి ఎప్పుడైతే చేస్తుందో అక్కడ యొక్క ల్యాండ్ వాల్యూస్ కానీ గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ పెరుగుతాయి అనమాట. దాన్ని బేస్ చేసుకొని సంక్షేమానికి దాన్ని డైవర్ట్ చేసుకుంటారు. కానీ సంక్షేమానికి వచ్చే డబ్బులు, ట్యాక్స్ పరంగా వచ్చే డబ్బులు మొత్తానికి సంక్షేమానికి ఉపయోగిస్తే డెవలప్మెంట్ అనేది ఉండదు. ఎప్పుడెప్పుడైనా ఏ గవర్నమెంట్ అయినా కానీ ముందు ఫోకస్ చేయాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇప్పుడు మనకి ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కంబైన్ గవర్నమెంట్ ఉండటం వలన ఏంటంటే అటు సెంటర్ కూడా చాలా వరకు సహాయం చేస్తుంది. ఆ సహాయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి డెవలప్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజలు కూడా. ఏంటంటే అది ఆ ప్రజల యొక్క ఆశ. డెఫినెట్గా మన చీఫ్ మినిస్టర్ గారు ఏ విధంగా కూడా దాన్ని మీట్ అవుతారు, దాన్ని సర్పాస్ చేస్తారు. కానీ ఇంకా ఎక్సెస్గా డెఫినెట్గా వాళ్ళకి అండర్ ఎస్టిమేట్ ప్రకారం ఉంటుందన్నమాట.
సో ఇలాంటి property షోల ద్వారా ఎంతమందికి అవకాశం కల్పిస్తారు? అంటే ఇలాంటి property show ద్వారా ఫలితం ఉండబోతుందండి?
సార్, property show అనేది డెఫినెట్గా ఫలితం అండి. నేను ఈరోజు ఒక ఇల్లు కొన్నాను, ఒక property కొనాలి, ఒక ప్లాట్ కొనాలి, ఒక అపార్ట్మెంట్ కొనాలి అనుకున్నప్పుడు నేను 10 డెవలపర్స్ని వాళ్ళ దగ్గర అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళు ఎక్కడ ఉంటారో కనుక్కోవాలి, అడ్రస్ కనుక్కోవాలి. కానీ అట్లా కాదు కదా, ఇది వన్ ప్లేస్లో డిఫరెంట్ ప్రముఖమైన డెవలపర్స్ కానీ బిల్డర్స్ కానీ ఇక్కడికి వచ్చి డిస్ప్లే చేస్తున్నారు. ఈ డిస్ప్లేని మనం ఉపయోగించుకోకపోతే ఇంకెక్కడ ఉపయోగించుకుంటామండి? It is a time consuming. ఇక్కడికి వచ్చిన తర్వాత different even loan processing, banks వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. అన్ని విధాల ఒక one place destination for all the solutions of the properties అనమాట. కొనటానికి, బయింగ్కి అనమాట. మంచి డెసిషన్ తీసుకుంటానికి మంచి అవకాశం ఇక్కడ. అది ఎవరైనా కానీ ఇది సద్వినియోగం చేసుకోవాలా. రేపు ఒక్కరోజే ఉండబోతుంది. మీరందరూ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను.
Thank you very much sir.
Thank you.
So మొత్తం కూడా real estate రంగానికి అంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిగా మారబోతున్న రాజ్యంలో ఇప్పటికే అమరావతి చుట్టుపక్కల కానీ guntur ప్రాంతాలకు సంబంధించి కూడా ఎవరైనా సామాన్యులు కానీ మిడిల్ క్లాస్ సంబంధించిన ఫ్యామిలీలు అందరికీ కూడా అందుబాటులో రేట్లు ఉన్నాయి. అందుబాటులో కూడా అనలిస్ట్ కూడా చెప్తున్నారు వెంకటేశ్వర్లు గారు. ఎందుకంటే ఇప్పుడే అసలైన స్థితి స్థిరాస్తిని ఏర్పాటు చేసుకోవాలంటే ఇలాంటి property షోలను సందర్శించి కూడా మంచి ఫ్లాట్ ఎంచుకోవడం సార్, తప్పకుండా ఒక నివాసం ఏర్పరచుకోవడానికి తన కలలు కన్నా ఏదైతే ఇల్లు ఉంటుందో దాని ఇల్లు కూడా సమకూర్చేందుకు కూడా మంచి అవకాశం ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ ఆర్కేతో అర్జున్, naredco property show నుంచి.